శ్రీ సత్యసాయి జిల్లా చెన్నై కొత్తపల్లి మండలం చిన్న మొగులాయిపల్లికి చెందిన నరాల సాయి అఖిల్ బాబు తన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ, అదేవిధంగా ఏజెన్సీ పైన తప్పుడు ప్రచారాలు చేస్తూ తనను అప్రతిష్ట పాలు చేస్తున్నారని అనంతపురం డీఎస్పీ రెడ్డి గ్యాస్ ఏజెన్సీ అధినేత్రి రేవతి ఆవేదన వ్యక్తం చేశారు. తన వ్యాపారంలో భాగస్వామిగా ఉంటూ లక్షల రూపాయలు మోసం చేశాడని ఆరోపించారు. తాను అనారోగ్య కారణాలతో ఉన్న సమయంలో ఏజెన్సీస్ ఎన్నో ఏళ్లగా పనిచేస్తున్నటువంటి సిబ్బందిని, గోడౌన్ దగ్గర ఉన్న సిబ్బందిని అతని అరాచకాలకు అడ్డుగా ఉన్నారని భావించి వారిని తీసివేసి గ్యాస్ ఏజెన్సీలో పరిపరి విధాలుగా అవకతవకలు పాల్పడుతూ తమ ఏజెన్సీలో బ్లాక్ మార్కెటింగ్ చేస్తూ ఆఫీస్ నందు అమౌంట్ దోచుకోవడమే కాకుండా గోడౌన్ నందు 300 సిలిండర్లను నరాల సాయి అఖిల్ బాబు అమ్ముకున్నాడని రేవతి వాపోయారు. దీనికి కాను రేవతి తన కంపెనీకి పైసా ఫైన్ రూపంలో 15 లక్షలు కట్టడం జరిగిందని ఆమె పేర్కొన్నారు. ఇదే విషయంపై గతంలో పోలీసులకు ఫిర్యాదు చేశానని, పోలీసులు తనకు న్యాయం చేశారని రేవతి చెప్పారు. కానీ మళ్లీ ఇప్పుడు నరాల సాయి అఖిల్ బాబు తనను డబ్బు డిమాండ్ చేస్తూ తన ఫోటోలను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తున్నారని రేవతి ఆరోపించారు. తన పరువుకు భంగం కలిగిస్తున్న నరాల సాయి అఖిల్ బాబుపై పోలీసులు చర్యలు తీసుకోవాలని, నరాల సాయి అఖిల్ బాబును న్యాయపరంగా ఎదుర్కొనేందుకు అన్ని విధాలా సిద్ధంగా ఉన్నానని రేవతి పేర్కొన్నారు.
అడుగుతున్నాను. నేను లీగల్గా ఈరోజు నా దగ్గర అన్నీ ఉన్నాయి, నువ్వు లీగల్గా నేను ఫైట్ చేయడానికి రెడీ, నువ్వు అన్నీ కట్టుకున్నప్పుడు నువ్వెందుకు లీగల్గా ప్రొసీడ్ కాలేకపోతున్నావు అంటే దీని ఉద్దేశం ఏమి? ఓన్లీ బ్లాక్మెయిల్. బ్లాక్మెయిల్ చేస్తే, డ్యామేజ్ చేస్తే నాకు డబ్బు వస్తుంది. ఇవే కాదు సార్, ఆల్రెడీగా మా కేసే కాదు, నేను బయట కూడా విచారించాను. ఈ అబ్బాయి 2-3 కేసులు కూడా ఇలాగే జరిగినాయంట, ఇది కూడా తెలిసింది. కాబట్టి మీరు, ఎందుకంటే ఈరోజు నేను నిరూపించుకోకపోతే నేను దొంగనవుతాననే ఉద్దేశం ద్వారా నేను ఈరోజు మీ మీడియా ముందుకు రావడం జరిగింది సార్. కాబట్టి మీరందరూ మీ మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించి మాకు న్యాయం చేయాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను సార్. ఇది ఈ ఆటో కూడా అబ్బాయిదే, ఈ ఆటో డ్రైవర్ కూడా పృథ్వీ అనే అబ్బాయి. ఆ అబ్బాయికి ఆల్రెడీగా గోగ్యాస్ ఉంది. ఎవరికి? అఖిల్ సాయి అనే అబ్బాయికి గోగ్యాస్ ఉంది. ఇక్కడ ఆటో ఈ అబ్బాయి ఆల్రెడీగా రాప్తాడు స్టేషన్లో సీజ్ చేసిన ఆటో ఇది వాళ్ళది. తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత పేపర్ కూడా రావడం జరిగింది. ఈ పేపర్కి వచ్చిన తర్వాతే ఆ అబ్బాయిది గోగ్యాస్ డీలర్షిప్ కూడా క్యాన్సిల్ చేశారు ఈ యాక్టివిటీస్ వల్ల చేశారు. ఈరోజు నేను ఏమంటున్నానంటే సార్, నేను ఆ అబ్బాయి అన్నీ నేను బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను బెదిరిస్తున్నాడు. చూడండి సార్, నేను ఆ అబ్బాయిని ఎందుకు నేను భాగస్వామ్యం ఇవ్వలేకపోయినాను అన్నదానికి ఇవన్నీ కట్టక సిలిండర్స్ అమ్ముకొని బయట బ్లాక్ మార్కెట్ జరుపుతూ నాకు ఒక పైసా కూడా నాకు దీంట్లో ఒక ప్రాఫిట్ అనేది లేకుండా చేసి బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను బెదిరిస్తున్నాడు. చూడండి సార్, నేను ఆ అబ్బాయిని ఎందుకు నేను భాగస్వామ్యం ఇవ్వలేకపోయినాను అన్నదానికి ఇవన్నీ కట్టక సిలిండర్స్ అమ్ముకొని బయట బ్లాక్ మార్కెట్ జరుపుతూ నాకు ఒక పైసా కూడా నాకు దీంట్లో ఒక ప్రాఫిట్ అనేది లేకుండా చేసి.
అగ్రిమెంట్ ఫస్ట్ ఉన్నారు 2 లక్షలు. ఈ అగ్రిమెంట్ తర్వాత మరి ఇట్లా ఒప్పందం తెరుచుకున్నాక ఇది అయింది.
అని చెప్పు. గతంలో ఉన్న సీఏ కానీ ఈ సీఏ కానీ చెప్పు సాయి, సాయి చెప్పు.
మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమంటే, నాకు ఇక్కడ ఒక అబ్బాయి అఖిలి సాయి, నరాల అఖిలి సాయి అనే అబ్బాయి నా బిజినెస్లోకి రావడం జరిగింది. ఆ అబ్బాయి కూడా ఎలా వచ్చాడంటే, ఒక వేరే నవీన్ అనే అతను, అంటే ఆల్రెడీగా మాకు ఇంత ముందు తెలుసు ఆ అబ్బాయి నవీన్ అనే అతను, ఆ అబ్బాయి ద్వారా నాకు ఇక్కడ ఏజెన్సీలోకి రావడం జరిగింది. అది కూడా ఎందుకంటే నేను కొంచెం ఫైనాన్షియల్గా, మా ఆయన 2019లో చనిపోయినాడు మా సారు. ఆ తర్వాత కొంచెం ఫైనాన్షియల్ ఇబ్బంది ప్లస్ బిజినెస్ కొంచెం రన్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న కారణంలో నేను ఇట్లా ఎవరికైనా భాగస్వామ్యంగా కలుపుకోవాలనే నేను ఆలోచనలో ఉన్నప్పుడు నవీన్ అనే అతను ఈ అబ్బాయిని తీసుకొని రావడం జరిగింది. నవీన్ అనే అబ్బాయి నాకు ఆల్రెడీగా ఇంతకు ముందే తెలుసు, బీపీసీఎల్ కంపెనీ తరపున ఆ అబ్బాయి తెలుసు కాబట్టి ఆ అబ్బాయి ద్వారా ఇతన్ని తీసుకొని రావడం జరిగింది నా దగ్గరికి. అంటే మేడం ఈ అబ్బాయి అయితే బిజినెస్లో కొంచెం చేయగలడు, ప్లస్ ఈ అబ్బాయికి గోగ్యాస్ డీలర్షిప్ కూడా ఉంది కాబట్టి బయట కమర్షియల్ బిజినెస్ కూడా కొంచెం చేసి మీకు సపోర్టింగ్గా చేయగలడు అని చెప్పేసి ఆ నవీన్ అనే అబ్బాయి నాకు చెప్పడం ద్వారా నేను ఈ అఖిల్ సాయి అనే అబ్బాయిని నా వ్యాపారంలో భాగస్వామ్యం కొరకు నేను తీసుకొని రావడం జరిగింది. లోపలికి తీసుకొని వచ్చిన తర్వాత నేను కూడా నాకు అప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కొంచెము, నేను కూడా కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాను కాబట్టి ఆ అబ్బాయి చేయగలడు అని చెప్పేసి అని ఆ అబ్బాయికి కొంచెం నేను మేనేజ్మెంట్ ఇవ్వడం జరిగింది చేయమని చెప్పేసి. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి కొంచెము నాకు తెలియకోకుండా కొంచెం ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ నడపడము, బయట గ్యాస్ సిలిండర్స్ ఇది చేయడము, ఇవన్నీ కొంచెం నా దృష్టికి వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా నేను ఆ అబ్బాయినేమి పిలిపించి దండించినాను అనమాట. బాబు ఇది మంచి పద్ధతి కాదు, ఇవన్నీ చేయొద్దు నువ్వు అని చెప్పి నేను మందలించడం జరిగింది ఆ అబ్బాయిని. మందలించిన తర్వాత కూడా ఆ అబ్బాయి తను నా మీద ప్రెజర్ చేస్తూ రావడం జరిగింది. అంటే మీరు నా కంపెనీలో రాసిస్తారా లేదా, రాసిస్తారా లేదా అని చెప్పేసి అని నాకు ప్రెజర్ చేయడం స్టార్ట్ చేసినాడు అప్పటికి. అయినా కూడా నేనేం చెప్పాను, నువ్వు ఈ బిజినెస్ స్టాప్ చెయ్యి, మా దగ్గర ఇలాంటివన్నీ జరగకూడదు, మేము ఇవ్వను ఇట్లాంటివన్నీ చేస్తేనని చెప్పేసి నేను చెప్పాను. చెప్పినప్పటి నుంచి ఆ అబ్బాయి ఏమి నన్ను ప్రతిసారి డిమాండ్ చేస్తూ టార్చర్ పెడుతూ జనాలను వేసుకొని రావడము, ఆఫీస్లో గలాట్ చేయడము, లేదా తర్వాత ఇంటి దగ్గరికి 10-15 మందిని జనాలు వేసుకొని ఇంటి దగ్గరికి రావడము, ప్లస్ గోడౌన్ దగ్గర లాక్ చేయడము, ఆఫీస్ షట్టర్లు వేయడము. అంటే ఆ అబ్బాయి ఉద్దేశం ఏమంటే నేను ఒక ఒంటరి లేడీని, నా వెనకాల ఎవరూ లేరు కాబట్టి ఈమెను బ్లేమ్ చేయాల, బ్లేమ్ చేసి ఈ బిజినెస్ అంతా నా చేతుల్లోకి తీసుకోవాలి నేను అనే ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం. ఆ అబ్బాయి దీంట్లోకి రావడం మెయిన్ ఉద్దేశం అదే. కాబట్టి నేను ఆ అబ్బాయిని గమనించేసేసి ఆ అబ్బాయి ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ నేను గమనించినాను కాబట్టి నేను వద్దనుకున్నాను ఆ అబ్బాయిని. వద్దనుకోని చెప్పేసి ఆ అబ్బాయి డబ్బు సెటిల్ చేయడానికి నేను ఒప్పుకున్నాను. తర్వాత ఆ అబ్బాయిని ఫస్ట్ నేను కంపెనీకి కూడా తీసుకెళ్ళాను. కంపెనీకి తీసుకెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వాళ్ళు ఏమన్నారు అంటే, మేము ఆ పార్ట్నర్షిప్ అనేది మీరు కొన్ని రోజులు రన్ చేయాలి ఏజెన్సీని, కొన్ని మంత్స్ తర్వాత మేము అప్పుడు మీ ఇదితో మేము సహకరిస్తే మీరు అబ్బాయి మేము పార్ట్నర్షిప్ మేము ఇవ్వగలము థర్డ్ పర్సన్కి అని చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ అబ్బాయి యాక్టివిటీస్ నాకు నచ్చలేదు కాబట్టి నేను బిజినెస్ డ్యామేజ్ చేసుకుంటున్నాను కాబట్టి నేను వద్దనుకున్నాను. ప్రతిసారి అబ్బాయి నువ్వెవరు, నీకేంది నేను చెప్పేది సమాధానము, ఏదైనా క్వశ్చన్ చేశాను అనుకోండి, ఏదైనా బిజినెస్లో ఎందుకు ఇది జరిగింది ఇలా జరిగింది ఏమని చెప్పేసి నేను అడిగినాను అనుకోండి, నువ్వెవరు నన్ను అడిగేకి, నేను డబ్బులు పెట్టినాను నువ్వెవరు నన్ను అడిగేకి అని చెప్పేసి నన్ను ఇట్లా ఈ విధంగా వేరే వల్గర్గా మాట్లాడడము ఈ విధంగా చేయడం జరిగింది. కాబట్టి అప్పుడు నేనేమనుకున్నానంటే, అరే మనకి ఈ అబ్బాయి సరికాదు కాబట్టి నేను ఈ అబ్బాయిని వద్దనుకున్నాను బిజినెస్లోను, ఈ డబ్బులు సెటిల్ చేసేసి నేను పంపించేసేయాలని చెప్పేసి అని జరగడం జరిగింది, చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఆ అబ్బాయి నేను ఎప్పుడైతే నేను నీకు నేను ఇవ్వను భాగస్వామ్యము, నీకు నీ యాక్టివిటీస్ నాకు నచ్చలేదు అని నేను ఎప్పుడైతే చెప్పానో అప్పటి నుంచి నన్నే హరాస్ చేయడం మొదలుపెట్టినాడు అనమాట. అంటే బ్లాక్మెయిల్ చేయడము, ఆఫీస్లో నుంచి వెళ్ళిపోకుండా కూర్చోవడము, నేనేమన్నా అడిగితే గలాట్ చేయడము, ఆఫీస్ స్టాఫ్ మీద గలాట్ చేయడము, ఇట్లా ఈ విధంగా చేసుకుంటూ వచ్చినాడు సార్. వచ్చిన తర్వాత నేను డబ్బులు మొత్తం నాకు స్టార్టింగ్లో 14,600 కనెక్షన్స్ ఉన్నాయి నాకు ఆ అబ్బాయి ఏజెన్సీలోకి ఎంటర్ అయినప్పుడు. మొత్తం 14,600 కనెక్షన్స్ని డ్యామేజ్ చేసేసినాడు, జీరో చేసేసినాడు నాకు. తర్వాత 300 సిలిండర్లు నాకు తెలియకుండా నేను హెల్త్ ఇష్యూస్తో నేను బెంగళూరు అక్కడ తిరుగుతుంటే ఇక్కడ ఆఫీస్లో స్టాఫ్ని తీసేశారు, గోడౌన్ దగ్గర స్టాఫ్ని తీసేశారు. అంటే మా హయాంలో ఉండే వాళ్ళు ఎవరు లేరు అనమాట ఇక్కడ. వాళ్ళందరిని తీసేసి ఆ అబ్బాయి ఏం చేశాడు, మొత్తం సిలిండర్స్ అన్ని బ్లాక్లో అమ్మేసినాడు. మాకు ఒక స్టాక్ అనేది ఇస్తుంది కంపెనీ, కొన్ని స్టాక్ పెట్టుకోవాలి మేము, ఆ స్టాక్ అంతా మొత్తం అమ్మేసినాడు అబ్బాయి. అమ్మేసి అక్కడ లాస్ చేసేస్తాడు. ఆఫీస్లో 1.5 సంవత్సరము నాకు ఒక్క రూపాయి ప్రాఫిట్ కూడా చూపించలేదు. నేను ఎప్పుడైతే నేను ప్రాఫిట్ గురించో ఇంకోటి గురించో అడిగితే ఎప్పుడు గలాట్ అనమాట. లేడీస్ని జెంట్స్ని పిలుచుకురావడము, నా మీదకి రావడము, ఇది ఆ అబ్బాయి నైజం అనమాట. కాబట్టి నేనేమనుకున్నాను, సరే ఇంక వద్దనుకోని చెప్పేసి ఆ 300 సిలిండర్లు అమ్ముకున్నాడు. ప్లస్ ఇక్కడ 14,000 connections step by step by step by step damage చేసుకుంటూ వచ్చినాడు బిజినెస్ని. ఇచ్చిన తర్వాత నేను డబ్బు కట్టడానికి నేను రెడీ అయినాను. డబ్బు కట్టిన తర్వాత కూడా నాకు కనెక్షన్స్ కొన్ని పోయినాయి. అప్పుడు కూడా మేము ఏమన్నాము, బాబు నువ్వు బిజినెస్ చేయలేవు, నీ డబ్బు నువ్వు తీసుకొని వెళ్ళు, మేము బిజినెస్ రన్ చేసుకుంటాము అంటే కూడా ఆ అబ్బాయి బిజినెస్ రన్ నేను ఇవ్వను నా డబ్బులు అయ్యేంత వరకు అని ఇంకొక అగ్రిమెంట్ రాసి ఇచ్చాడు. అంటే ఏమి జరిగినా కూడా ఆ టైం వరకు నేను బాధ్యుణ్ణి అని చెప్పి ఒక అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది.
ఈ అగ్రిమెంట్ ఇచ్చిన తర్వాత మొత్తం నాకున్న కనెక్షన్స్ అన్నీ జీరో చేసేసాడు. మొత్తం A to Z zero అయిపోయినాయి. 200 కనెక్షన్స్ మిగిలినాయి నా దగ్గర అబ్బాయి ఇది చేసేపాటికి. అప్పుడు నేను మొత్తం డబ్బులు ఇంకోటి ఈ పంచాయతీ కూడా ఆల్రెడీగా ఒక ముఖ్య నాయకుల దగ్గర కూడా జరిగిందండి. అది నేను ఈరోజు నేను మొత్తము టోటల్ అమౌంట్ సెటిల్ చేసి నేను తర్వాత కంపెనీకి ఈ ఫైన్ కట్టుకొని నేను కంపెనీ నిలబెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు అదే ఉద్దేశంతో అబ్బాయి ఇప్పుడు కంపెనీ కొంచెం ముందుకు వెళ్తా ఉంది అనే ఉద్దేశంతోనే ఆ అబ్బాయి ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయాలని చెప్పేసి, నన్ను, నా వ్యాపారాన్ని, నా ఫ్యామిలీని డిస్టర్బ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అన్ని పెట్టి, మావన్నీ ఫొటోస్ పెట్టి, ఫ్యామిలీ ఫొటోస్ పెట్టి, ప్లస్ నా పర్సనల్ ఫొటోస్, నా ఇంట్లో నా పర్సనల్ ఫొటోస్ సోషల్ మీడియాలో పెట్టి నన్ను, నా ఫ్యామిలీని డ్యామేజ్ చేస్తున్నాడు. దీన్ని ఈ సోషల్ మీడియాలో డ్యామేజ్ చేసిన దానికి నేను ఆల్రెడీగా మన 3 టౌన్ స్టేషన్లో కూడా సారు వాళ్ళని సంప్రదించడం జరిగింది. సారు వాళ్ళు కూడా నాకు సహకరించినారు. దాంట్లోనూ దానికి నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను సార్ వాళ్ళ మీద.
మీరు కంప్లైంట్ చేశారు కదమ్మా, పోలీసులు ఏం చెప్పారు మీకు ఇంతకీ?
పోలీసులు దీని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు నాకు. అబ్బాయిని పిలిచి మేము యాక్షన్ తీసుకుంటామండి అని చెప్పేసి అని వాళ్ళు కేసు కూడా రాసుకోవడం జరిగింది మా పైన. వాళ్ళు మాతో కూడా మంచిగా సహకరించారు సారు, సిఐ సార్ కానీ, అక్కడ ఎస్ఐ సార్ కానీ, సిఐ సార్ కానీ, పోలీస్ సిబ్బంది వాళ్ళంతా కూడా మాకు సహకరించారు.
ఫోటోస్ డిలీట్ చేసి
ఫొటోస్ కూడా ఆ రోజు సారు వాళ్ళు ఫస్ట్ వార్నింగ్ ఇచ్చినప్పటికీ సోషల్ మీడియాలో ఫొటోస్ అబ్బాయి అదే ఇదిలో పెట్టాడు. తర్వాత సారు వాళ్ళు మందలించి దానిని కొన్ని ఫొటోస్ తీసేయడం జరిగింది. కానీ ఇంకా ఒక 2-3 ఫొటోస్ పెడుతూనే ఉన్నాడు అబ్బాయి. ఇప్పటికి నేను ఒక్క రూపాయి కూడా బాకీ లేను సార్.
మీరైతే బాకీ లేదంటారా వాళ్ళకి?
ఇద్దరు నేను కట్టిండేటివన్నీ ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు నేను ఈ ప్రకారంగా చూస్తే సార్ నాకు నష్టం 40 lakhs నాకే జరిగింది. ఈరోజు 300 సిలిండర్లకి ఈ ఫైన్ కట్టాను నేను. మొత్తం 15 లక్షల చిల్లర నేను ఫైన్ కట్టాను అఫీషియల్గా. తర్వాత 14,000 కనెక్షన్స్ సార్, నాకు లాస్ అయింది. నేను 14,000 కనెక్షన్స్ నేను లాస్ అయ్యాను. 14,000 కనెక్షన్స్కి నాకు ఈ అబ్బాయి నాకు ఏమి ఇస్తాడు? నేను ఆ రోజు కంపెనీని ఎట్లా ఇచ్చానో తిరిగి నాకు ఆ కంపెనీ నాకు ఇవ్వాలి. ఈరోజు కంపెనీ 14,000 కనెక్షన్స్ లాస్ చేసినాడు, 300 సిలిండర్లు అమ్మేసుకున్నాడు, ప్లస్ బ్లాక్ మార్కెట్ చేస్తూ బయట రీఫిల్లింగ్ చేస్తూ డబ్బు సంపాదించుకున్నాడు. తర్వాత ఈ 14 లక్షలు అనేది బయట డెలివరీ బాయ్స్ దగ్గర కమర్షియల్ అమౌంటు, పెట్టుబడి అమౌంటు మొత్తం అంతా లాగేసుకొని తీసుకెళ్ళిపోయినాడు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమంటే సార్, నేను ఆడ మనిషిని, నేను ఒక లేడీని, ఆమె ఏమి నన్ను ఏం చేస్తుంది అనే బెదిరింపులతో నన్ను ఆ అబ్బాయి బెదిరిస్తూ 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 లాస్ట్కు నన్ను ఈ విధంగా హరాస్ చేస్తున్నాడు.
మెయింటైన్ చేసి.